ఇస్తూ ఉన్నాం. ఇంతవరకు ఈ దిన ఆరాధన క్రమంలో ప్రార్థన కీర్తనలతో దేవుని నామాన్ని మహింపరిచున్నాం. ఈ ఆరాధనలో తదుపరి భాగంగా పరిశుద్ధ గ్రంథంలో నుండి వాక్య పఠనాన్ని ఉత్తర ప్రత్యుత్తరంగా మనము ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ కీర్తనల భాగము మొదటి నుండి ఇరవై రెండు వచనాల్ని ఉత్తర ప్రత్యుత్తరంగా మనమందరం కలిసి స్పష్టంగా వాక్య పఠనాన్ని ధ్యానం చేద్దాం. అందరం లేచి నిలబడి ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ కీర్తనల భాగము మొదటి నుండి చివరి వరకు. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము.
సితారతో యెహోవాను స్తుతించుడి, పరిశుద్ధ స్వరమండలముతో ఆయనను కీర్తించుడి.
ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి.
యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది.
ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండియున్నది.
యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి జనసమూహములు కలిగెను.
సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే.
లోకులందరూ యెహోవా యందు భయభక్తులు కలిగియుండవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు బెదరవలెను.
ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను.
అన్యజనుల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును, జనుల యోచనను ఆయన నిష్ఫలముగా చేయును.
యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరముల వరకు ఉండును.
యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తన స్వాస్థ్యముగా ఏర్పరచుకొన్న జనులు ధన్యులు.
యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు.
తన నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు.
ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు.
ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అతి బలము చేత తప్పించుకొనడు.
రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పించజాలదు.
వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకు, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకు.
యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది.
మనము యెహోవా పరిశుద్ధ నామమునందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది.
మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు.
యెహోవా.
యెహోవా, మేము మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండునుగాక. ఆమేన్. అందరం కూర్చుందాం. క్రిష్ పర్లేదు, తీసుకుని.
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకి విధేయులై ఉండుడి. ఇద్దరు ఎఫెసీయులకు ఆరు ఒకటి. పీ పీ పిచ్చుక కాస్త నీవు ఆగవుమా, పీ పీ పిచ్చుక రెక్కలు విప్పి ఎక్కడికమ్మా పయనము. దేవుడు నిన్ను నన్ను సృష్టించినాడు, భయపడకు కలవరపడకు, దేవుడేసు మనతో ఉండగా. ఓయ్ పీ పీ పిచ్చుక కాస్త నీవు ఆగవుమా, రెక్కలు విప్పి ఎక్కడికమ్మా పయనం. దేవుడు నిన్ను నన్ను సృష్టించినాడు, భయపడకు కలవరపడకు, దేవుడేసు మనతో ఉండగా. ఓయ్ పీ పీ పిచ్చుక చిన్ని పిచ్చుక కాస్త నీవు ఆగవు.
ఈ సమయంలో ఈ దిన వాక్య పరిచర్యలోకి మనం వెళ్దాం. వాక్య పరిచర్యలోకి వెళ్ళే ముందుగా నోట్ పుస్తకాలు లేని వాళ్ళు ఎవరు? రాసుకో రాసుకోవటానికి నోట్ పుస్తకాలు లే లేవా? లేని వారు ఉంటే ఉన్నారా? ఏం మాట్లాడని నాకెళ్ళి చూస్తున్నారు? నోటు పుస్తకం లేదా? ఇంకా మా రాసుకోవటానికి నోటు పుస్తకాలు లేని వారు ఇంకా రాసుకోవటానికి నోట్ పుస్తకాలు లేనివారు ఇంట్లో కాదమ్మా, చర్చిలో ఉండాలి, నీతో ఉండాలి. ఇంకా అమ్మా ఇదిగో మౌనిక కూడా.